Hi friends, welcome to Meeru Chusara Channel. నేను మీ జ్యోతి. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే రెస్టారెంట్ స్టైల్ చికెన్ మంచూరియాని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా చికెన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా కడిగి పెట్టుకోండి. దీనిలోనే ఒక నిమ్మకాయ రసాన్ని తీసి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత దీనిలోనే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసుకోండి. ఇలా పూర్తిగా వేసుకున్న తర్వాత దీనిలోనే అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ కలిసి ముద్ద చేసి వేసుకోండి. 1.5 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవాలండి. ఇలా కారం వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పెప్పర్ పొడిని కూడా వేసుకోండి. మిరియాల పొడిని వేసుకోవాలి. దీనిలోనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక కోడిగుడ్డును కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత దీనిలోనే ఒక 2 టేబుల్ స్పూన్ల మైదా ఉంటుంది కదా, దానిని వేసుకోండి. మైదా 2 టేబుల్ స్పూన్ల కన్నా ఎక్కువ వేయొద్దండి, ఎందుకంటే బైండింగ్ అనేది మనకి చాలా తక్కువ ఉంటేనే చికెన్ అనేది తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. దీనిలోనే ఒక 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ కూడా వేసుకొని పూర్తిగా కలిపి పెట్టుకోవాలి. దీనిని బయట అయితే ఒక గంట ఉంచండి, ఫ్రిడ్జ్లో అయితే ఒక అరగంట ఉంచితే సరిపోతుంది. ఇలా నానిన తర్వాత స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని కాస్త ఆయిల్ వేయండి, ఎక్కువ ఆయిల్ పడదు. చూసారు కదా, ఆ చికెన్ అనేది మునిగినంత వరకు ఆయిల్ వేస్తే సరిపోతుంది. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత చికెన్ ముక్కలన్నిటిని వేసి వెంటనే కదపకూడదండి, ఒక 5 మినిట్స్ ఉంచేయండి. ఆ తర్వాత నెమ్మదిగా కదుపుతూ ఉంటే చికెన్ చాలా త్వరగా వేగుతుందండి. ఎందుకంటే చికెన్ని చాలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి త్వరగా వేగుతుంది. వీటిని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరే కళాయిలో కాస్త ఆయిల్ వేసుకోండి. ఇందాక వేయించుకున్న ఆయిల్ వేస్తే సరిపోతుంది, కాస్త వేసుకోండి. దీనిలోనే వెల్లుల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కాస్త అల్లం ముక్కను కూడా కట్ చేసి వేసుకోండి. ఒక ఉల్లిపాయను కూడా ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసి వేసుకోండి. దీనిలోనే క్యాప్సికమ్ని కూడా వేసుకోవాలండి. ఒక క్యాప్సికమ్ని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత దీనిలోనే పచ్చిమిరపకాయలని ఒక 4ని తీసి కట్ చేసి వేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టే పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. ఒకసారి పూర్తిగా కలిపి పెట్టుకున్న తర్వాత కాస్త కరివేపాకును కూడా వేసుకోవాలండి. పూర్తిగా కలిపి పెట్టుకోండి. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత దీనిలో కాస్త జీడిపప్పు వేసుకోండి. ఇది ఆప్షనల్ మాత్రమే, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకోండి. ఎందుకంటే ముందు మనం చికెన్లో వేసుకున్నాం కదా, కాబట్టి ఎక్కువ అవసరం ఉండదు. ఇలా వేయించుకున్న తర్వాత దీనిలోనే 1 టేబుల్ స్పూన్ వరకు సోయా సాస్ వేసుకోవాలండి. వెనిగర్కి బదులుగా ఒక నిమ్మకాయని కట్ చేసి వేసుకోండి. ఇలా తర్వాత టమాటా సాస్ ఉంటుంది కదా, దాన్ని కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ని కాస్త వాటర్లో కలిపి వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి పెట్టుకోండి.
ఇప్పుడు ఇందాకలా వేయించుకున్నాం కదా చికెన్ ముక్కలు, వాటిని తీసి వేసుకోండి. ఒకసారి పూర్తిగా కలిపి పెట్టుకోవాలి. ఆ గ్రేవీ అంతా చికెన్కి బాగా పట్టాలండి. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర ఉంటుంది కదా, దానిని కట్ చేసి వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఒకసారి కలిపి పెట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రెస్టారెంట్ స్టైల్ చికెన్ మంచూరియా ready అయిపోయింది. అంతేనండి. నేను మీ జ్యోతి.